నమస్తే, welcome to ప్రజా చైతన్యం. నేను మీ వారి. దాదాపు ఈ రోజు జరిగిన అసెంబ్లీలో జరిగిన హడావిడి మొత్తం కూడా ప్రజలందరూ కూడా యావత్ తెలుగు రాష్ట్రాల రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా వీక్షించారు. అటు వైసీపీ ప్రభుత్వం వైసీపీ ఏం చేయబోతుంది, ఇటు ఆ కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుంది అన్న దానికి కూడా ఈ రోజు మొత్తం కూడా ఉదయం నుంచి కూడా వే వీక్షించిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఇక వైసీపీ నేతలందరూ కూడా వాకౌట్ అయిపోయారు. ఇటు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా పదకొండు మంది మిగిలిన ఎమ్మెల్యేలు మిగిలిన ఎమ్మెల్సీలు అందరూ కూడా వాకౌట్ అయిపోయారు. సో అసెంబ్లీ ఎదుట బ్లాక్ అండ్ వాళ్ళు కప్పుకొని ధర్నా చేశారు. ఆ తర్వాత ప్లకార్డులు పట్టుకొని నిరసిస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ ఫైర్ను కూడా ఇప్పుడు కనిపించిందంటూ కూడా వైసీపీ నేతలు అందరూ అంటున్నారు. సో ఇదే విధంగా ఉండాలంటూ కూడా వైసీపీ నేతలు ఈ విధంగా చర్చించుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది రెండు తెలుగు రాష్ట్రాలు. అదే కాకుండా ఈ రోజు ఎస్పెషలీ ఏమైతే జరిగిందో దాని మీద, అదేవిధంగా ఇప్పటి వరకు జరిగిన యాభై రోజుల పరిపాలనలో కూడా ఏ విధంగా జరిగిందనే దాని మీద కూడా ఒక జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం ఒక ట్విట్టర్ వేదికగా అయితే స్పందించారు. సో చూద్దాం ఇక ఏ విధంగా స్పందించారు మొత్తం కూడా మనం ఒకసారి చూద్దాం. కేవలం యాభై రోజుల్లోనే ఈ ప్రభుత్వం అన్నింటా వైఫల్యం చెందింది. అయితే రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. ఈ అరాచక పాలన పట్ల ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. అందుకే ప్రభుత్వం వేసే ప్రతి అడుగులోనూ భయం కనిపిస్తుంది అంటూ కూడా సాక్షాత్తు ఊరికి ఈ ప్యాసేజ్ మొత్తం కూడా ఏంటంటే ఇక ప్రతి అడుగులో ప్రభుత్వం ఏవైతే అడిగేస్తుందో అన్నింటిలో కూడా ప్రభుత్వంలో భయం కనిపిస్తుంది అంటూ కూడా మెయిన్గా శాంతి భద్రతలు క్షీణించాయి కాబట్టి భయం పట్టుకుందంటూ కూడా చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ప్యాసేజ్కి వచ్చేసరికి ఈ ప్రభుత్వం ఎంతగా భయపడుతుంది అంటే దానికి వివరణ ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎంత భయపడుతుందో, ఏడాది అంటే పన్నెండు నెలల కాలాన్ని కూడా పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేకపోతుంది. దేశంలోనే తొలిసారిగా ఒక రాష్ట్రం ఒక ఏడాదిలో ఏడు నెలలు అవుట్ ఆన్ అకౌంట్ మీదే నడుస్తుందంటే ప్రభుత్వానికి ఎంత భయం ఉందన్న విషయం కూడా అర్థమవుతుందంటూ కూడా వివరిస్తున్నారు. చూస్తున్నాను మన యొక్క బడ్జెట్, అటు కేంద్ర బడ్జెట్, ఇదే విధంగా ఇక్కడ రాష్ట్ర బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడానికి మొత్తం సిద్ధమైంది. సో ఈ నేపథ్యంలోనే ఏడు నెలలకు తాత్కాలికంగా అవుట్ అండ్ అకౌంట్ బడ్జెట్ను కూడా ప్రవేశపెడుతున్నట్లు కూడా టీడీపీ కూటమి ప్రకటించింది. సో ఇదే నేపథ్యంలో దాన్ని ఉద్దేశించి ఒక ఏడాదికి కూడా ప్రవేశపెట్టలేని ప్రభుత్వం దాదాపు భయపడి ఏడు నెలలకు మాత్రమే ఈ ప్రభుత్వం కూడా అవుట్ అండ్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతుందంటే ఎంత భయం పట్టుకుందో ఈ ప్రభుత్వానికి అంటూ కూడా వివరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నెక్స్ట్, ఎన్నికల ముందు ప్రజలను మోసం చేస్తూ మభ్యపెడుతూ వచ్చి ఇచ్చిన హామీలు అమలు చేయలేని స్థితి ఉందని స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే chandrababu ఎంతగా భయపడుతున్నారంటే పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెడితే ఆ హామీలు అమలు చేయలేమన్న గుట్టు బట్టబయలవుతుందన్న భయం, ఎన్నికల్లో చేసిన మోసపూరిత హామీలు అమలు చేయలేని పరిస్థితిలో ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారో అన్న భయం, అందుకే ప్రజల దృష్టిని మళ్లించే రాష్ట్రంలో అరాచకాలను ప్రోత్సహించడం, తద్వారా భయానక పరిస్థితులు తీసుకొస్తున్నారంటూ కూడా అంటున్నారు. నెక్స్ట్ ఇక హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, ఆస్తుల విధ్వంసం, వీటన్నింటినీ ద్వారా కూడా ఎవరు ప్రశ్నించే సాహసం చేయకూడదన్న పరిస్థితిని కూడా సృష్టిస్తున్నారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్ వేదికగా ఈ రకంగా రాసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు కూడా ఎన్నికలకు ముందు ఏమైతే హామీలు ఇచ్చారో హామీలు అన్నింటిని కూడా అమలు చేయడానికి కూడా ఇప్పుడు ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు, అదేవిధంగా పోయినసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇంత ప్రభుత్వ బడ్జెట్ని ఎందుకు అలా ఉచిత పథకాలు, ఉచిత సంక్షేమాలు అంటూ కూడా ప్రశ్నించిన ప్రతిపక్షం ఇప్పుడు వచ్చేసరికి అధికార పక్షంలో ఉండి ఎందుకు ఇంతలా చేస్తుందంటూ కూడా వైసీపీ నేతలు అంటున్నారు. సో ఎంతమంది ఉంట్లో అంతమందికి ఆ తల్లికి వందనం కానీ, అదేవిధంగా మిగిలిన రకరకాల ఇతరత్ర పథకాల మీద అప్పుడున్న అది ప్రతిపక్షం ఏ విధంగా విమర్శలు చేస్తుందో మనందరికీ తెలుసు. సో ఇప్పుడు కూడా వాటిలన్నింటిలో అమలు చేయడానికి కూడా ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, అదేవిధంగా వాళ్ళందరూ కూడా అమలు చేయలేని స్థితిలో ప్రభుత్వం ఉందని స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే chandrababu కూడా భయం పట్టుకుందంటూ కూడా ఇక్కడ మాట్లాడుతున్నారు. అదేవిధంగా మోసపూరిత హామీలు ఇచ్చి అమలు చేయని పరిస్థితిలో ఎక్కడ ప్రజలు ప్రశ్నిస్తారన్న భయం నెలకొంది కాబట్టి ఇటు హత్య, అదేవిధంగా ప్రజల దృష్టి మళ్లించేందుకు కూడా అరాచకాలకు ప్రోత్సహిస్తున్నారంటూ కూడా ఈ రకంగా ఈ ప్యాసేజ్లో అయితే చెప్పుకున్నట్టు కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి దాదాపు కూడా ఎక్కడైతే ప్రతిపక్షంలో ఉన్నా కానీ మనకేం కనిపిస్తూ ఉంటుంది అంటే ఎక్కువగా అధికార పక్షం, ప్రతిపక్షం ఇద్దరు కూడా ఉంటారు. కానీ ప్రస్తుత అసెంబ్లీలో రెండే పక్షాలు ఉన్నాయి, ఒకటి అధికార పక్షం, మరొకటి ప్రతిపక్షం. కానీ ప్రతిపక్షంగా కూడా ఒకే పార్టీ ఉంది, అదే టీడీపీ పార్టీ అంటూ కూడా మొన్న దాదాపు కూడా మనం చెప్పుకున్నాము. కనీసం ప్రతిపక్ష హోదా అయినా ఇవ్వనంటూ జగన్మోహన్ రెడ్డి ఇటు స్పీకర్ అయ్యన్న పాత్రుడికి ఏ విధంగా లేఖ రాశారు. సో ఆయన మీద దాని మీద అయితే స్పందించలేదు. దాదాపు కూడా మెజార్టీ ప్రకారము ఉండాలి, సో నిష్పత్తి రేషియో ప్రకారం ఉండాలి, పద్దెనిమిది సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది, సో కాబట్టి రాలేదంటూ కూడా మిగిలిన కూటమి నేతలు అదేవిధంగా ఎమ్మెల్యేలు కొంతమంది అయితే స్పందించారు. బట్ ఇక్కడ వచ్చేసరికి అయ్యన్న పాత్రుడు స్పందించలేదు, దాని గురించి కూడా వివరణ రాసుకొచ్చారు. ప్రస్తుత అసెంబ్లీలో రెండు పక్షాలు ఉన్నాయి, ఒకటి అధికార పక్షం, మరొకటి ప్రతిపక్షం. ప్రతిపక్షంగా కూడా ఒకే పార్టీ ఉంది కాబట్టి ఆ పార్టీని ప్రతిపక్షంగా గుర్తించాలి, ఆ పార్టీ నాయకుడినే ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి. కానీ ఆ పని చేసి అసెంబ్లీలో కూడా ప్రశ్నిస్తారన్న భయం ఇప్పుడున్న కూటమి నేతల్లో కూడా పట్టుకుందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. సో ఇక ప్రతిపక్ష పార్టీని ప్రతిపక్ష నేతను గుర్తిస్తే ప్రజా సమస్యలను ప్రస్తావించడానికి అసెంబ్లీలో ఒక హక్కుగా మైక్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి అసెంబ్లీలో హక్కుగా మైక్ ఇస్తే ప్రజల తరపున సభలో chandrababu ప్రభుత్వాన్ని విపక్ష నేతగా ఎండగడతారని, ఆ విధంగా వారి నిజ స్వరూపాన్ని ప్రజలకు తెలుస్తుందన్న భయంతోనే ఈ ప్రభుత్వం కూడా ప్రతిపక్ష పార్టీని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించలేదంటూ కూడా చెప్తున్నారు. ఫస్ట్ వచ్చేసరికి దాదాపు కూడా యాభై రోజులు జరిగిన పరిపాలన మీద, అదేవిధంగా ఇచ్చిన హామీల మీద రెండు ప్యాసేజ్ చెప్పారు. ఇక మూడో ప్యాసేజ్ ప్యాసేజ్కి వచ్చేసరికి ఆ పేరాలో వచ్చేసరికి ప్రతిపక్ష హోదా గురించి కూడా చెప్పారు. దాదాపు ఎక్కడైనా కానీ ప్రతిపక్షంలో అధికార పక్షం, ప్రతిపక్షం అసెంబ్లీలో ఉంటాయి. బట్ ఇక్కడ వచ్చేసరికి అధికార పక్షం ఉంది, బట్ ప్రతిపక్షం వచ్చేసరికి ఇక రెండు మూడు ఉంటే దాదాపు ఎవరిలో ఒకరికి వీళ్ళకి రాకపోతే ఎక్కువ ఎవరికి వస్తే వాళ్ళకి ఇస్తారు. బట్ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి ఒకే అధికార పక్షం ఉంది, ఒకే ప్రతిపక్షం ఉంది కాబట్టి ఇక తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇక్కడ ఇస్తే ప్రజల సమస్యలను కూడా ఎండగడతామనే భయంతోనే chandrababu ఇవ్వట్లేదు. ఒకవేళ మైక్ ఇస్తే ప్రతిపక్షంగా సమయం ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ ఛాన్స్ ఇవ్వకుండా chandrababu కూడా అనగదొక్కుతున్నారంటూ కూడా ఈ ప్యాసేజ్లో రాసుకొచ్చారు. ఇక లాస్ట్కి వచ్చేసరికి కంక్లూజన్ చూద్దాము. ప్రభుత్వం ఏర్పడి యాభై రోజులు గడుస్తున్నా కానీ chandrababu ఇన్ని భయాలతో పరిపాలన చేస్తున్నాడు. అయితే అచ్చం శిశుపాలుడి పాపాల మాదిరిగా chandrababu naidu పాపాలు కూడా పండే రోజు వేగంగా దగ్గరలోనే ఉందంటూ చెప్తున్నారు. ఇక నాతో మా పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులు ఢిల్లీకి వెళ్తున్నాం. రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన, హత్య రాజకీయాలు, దౌర్జన్యాలు, దోపిడీ, అదేవిధంగా ఇరవై నాలుగవ తేదీన అక్కడ ఫోటో గ్యాలరీ ప్రొటెక్ట్ ద్వారా దేశం దృష్టికి, వివిధ పార్టీల నాయకుల దృష్టికి తీసుకెళ్లి ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టవలసిన అవసరాన్ని, పరిస్థితులను చెప్పబోతున్నాం. ఈ కార్యక్రమంలో మాతో కలిసి వచ్చే పార్టీలన్నింటిని కూడా కలుపుకొని పోతాము, కొనసాగిస్తామంటూ కూడా చెప్తున్నారు. సో ముఖ్యంగా ఏ పార్టీలు దాదాపు కూడా యాభై రోజుల పరిపాలన మీద అయితే దీంట్లో లాస్ట్ ప్యాసేజ్లు అయితే వివరించుకుంటూ వచ్చారు. సో దాదాపు యాభై రోజుల పరిపాలన మీద అయితే క్లుప్తంగా దీంట్లో రాసుకొచ్చారు. సో ఇదంతా కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, హత్య రాజకీయాలు అన్నింటిని కూడా వివరిస్తూ దీంట్లో రాసుకొచ్చారు. సో ఇట్లన్నింటి మీద కూడా ఇరవై నాలుగో తారీఖున అంటే ఎల్లుండు మేము వెళ్తున్నాము. వెళ్ళి ఢిల్లీలో అక్కడ మేము కూడా దేశంలో ఫోటో గ్యాలరీలో పోతాము, ప్రొటెక్ట్ ద్వారా కూడా దేశ దృష్టికి కూడా తీసుకెళ్తామంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో దీనికి కూడా ఎవరైతే మాతో కలిసి వస్తారో ఆ పార్టీలన్నింటిని కూడా తీసుకువెళ్తామంటూ కూడా లాస్ట్లో ఒక సస్పెన్షన్ కూడా క్రియేట్ చేశారని చెప్పవచ్చు. సో చూద్దాం ఇక్కడ అంటే ఏ పార్టీలు ఇప్పుడు మద్దతుగా ముందుకు వస్తాయి అనేది కూడా మనం చూడాలి. ఎక్కువగా ఇక్కడ చూడొచ్చు, మాతో ఏ పార్టీలు వచ్చి మాతో కలిసి వచ్చే పార్టీలన్నింటిని కూడా కలుపుకొని పోరాటంతో కొనసాగిస్తామంటున్నారు. సో ముఖ్యంగా ఏ పార్టీలు ఇక్కడ వస్తాయి అనేది కూడా ఇంపార్టెంట్గా మారింది. అంటే ఇండియా కూటమి వస్తుందా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా, లేదంటే ఇటు కూటమే ఇద్దరిని సర్ది చెప్పి పంపిస్తుందా అనేది కూడా చూడాలి. ఒక పక్క ప్రతిపక్షంలో ఉంది కాబట్టి అటు ప్రతిపక్షంలో ఉన్న కేంద్రంలో ఉన్న కూటమి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఆల్రెడీ కూడా కూటమి కాంగ్రెస్ జగన్తో తెగదెంపులు తెంచుకుంది. బట్ ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడే వాళ్ళకి ఆప్షన్ లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డితో ఇండియా కూటమి ఒకటవ్వాలి, లేదా జగన్మోహన్ రెడ్డి అన్న వాళ్ళతో కూడా ఒకటవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఎవరో ఒకరికి ఖచ్చితంగా వాళ్ళు మెట్టు దిగాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది కాబట్టి ఇప్పుడున్న అధికార పార్టీతో వాళ్ళు చేయి వాళ్ళు అధికార పార్టీ మీద వాళ్ళు చేస్తున్న దాడుల గురించి, అదేవిధంగా అధికార పార్టీ మీద దృష్టి పెట్టాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రతిపక్షంతో కూడా ఏకమవ్వాలి కాబట్టి ఇండియా కూటమితోనే మ్యాక్సిమం కూడా చేయగలిపే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ ఇటు కూడా మోదీకి కూడా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అంటే రాజ్యసభలో పదకొండు సీట్లు ఉన్నాయి కాబట్టి జగన్ యొక్క అవసరం అనేది మోడీకి కూడా ఉందా అంటే ఖచ్చితంగా అవుననే సందర్భాలు వినిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా మోడీ కూడా దీని మీద సానుకూలంగా స్పందించి కూడా ఇద్దరిని కూడా కూర్చోబెట్టి అటు chandrababu నాయుడిని ఇటు జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని కూడా కూర్చోబెట్టి మాట్లాడి సర్ది చెప్పి ప్ర పంపించే ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లు కూడా కనిపిస్తూ ఉంది. సో చూద్దాం మరి ఇక ఏమవుతుందో. ఈ యొక్క మొత్తం కూడా చూసుకున్నట్లయితే యాభై రోజుల నియర్ బై గవర్నమెంట్ ఏర్పడి యాభై రోజులు అయితే అయింది. సో దాని మీద పూర్తిగా క్లుప్తంగా జగన్మోహన్ రెడ్డి యొక్క నాలుగు ప్యాసేజీలకైతే దే మొత్తం రాష్ట్రంలో ఏం జరుగుతుందో దాని మీద విశ్లేషణ చేసి ప్రజల ముందుకు తెచ్చే ప్రయత్నం అయితే చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.